చలి చీమ నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు, రాయి రప్ప చెట్టు చేమ వాగు వరద నీరు నిప్పు అన్నిటా అందరిలోనూ దైవత్వాన్ని దర్శించే విశిష్టమైన సంస్కృతి హిందువులది. హిందువుల దృష్టిలో పాము కూడా పరమాత్మ స్వరూపమే. వెయ్యి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పుగా ఉన్నాడు. వాసుకి పరమేశ్వరుడి కంఠాభరణం అయ్యింది. వినాయకుడికి నాగ యజ్ఞోపవీతమయ్యింది. ఇలా ఏ దేవతల్ని చూసినా ఎక్కడ చూసినా సరే నాగదేవతలు నాగులు మనకి దర్శనమిస్తాయి. ప్రియ భగవద్బంధువులారా, శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమి అంటారు. రేపటి రోజున బ్రహ్మదేవుడు ఆదిశేషువుని అనుగ్రహించిన రోజన్నమాట. నాగుల చవితి లాగానే ఈ యొక్క నాగపంచమి నాడు కూడా నాగదేవతను పూజించి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పుట్టలో పాలు పొయ్యాలి. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి, అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క నాగదేవతను మనం ఎందుకు ఆరాధించాలి అంటే భూలోక వాసులంతా తప్పకుండా ఆరాధించాలి. ఎందుకంటే దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం చాలా విశేషం. గుర్తుపెట్టుకోండి, మనకి తెలిసినంత వరకు పాము లేని గుడి అంటూ ఉండదు. ప్రతి గుడిలో ఎక్కడో ఒక చోట చిన్న పాము విగ్రహమైనా ఉంటుంది. అన్ని ప్రాచీన దేవాలయాల్లో సర్పాలు ఉన్నాయి. ఏ పురాతన దేవాలయాన్ని సందర్శించినా అక్కడ పాముల కోసం ప్రత్యేకంగా ఓ స్థానం ఉంటుంది. ఎందుకు అంటే జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. అంతేకాకుండా ఎన్నో విధాలుగా జీవ ప్రేరేపణకు కారణం ఇదే. కాలసర్పం దోషం ఉన్నవారు ప్రత్యేకంగా నాగపంచమి రోజున నాగదేవతకి విశేష పూజలు మనం చెయ్యాలి. కాలసర్పదోషం ఉన్నవారికి అనేకమైనటువంటి కష్టాలు ఎదురవుతాయి. శారీరక అనారోగ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. సవ్యంగా జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది. ఊహించని అవరోధాలు వస్తుంటాయి. ఏదో రూపంలో మానసిక అశాంతి కలుగుతుంది. అలాంటప్పుడు నాగపంచమి నాడు పుట్టలో పాలు పోసి కాలసర్పదోష శాంతి చేయించుకుంటే దోష నివారణ కలిగి సుఖ సంతోషాలు, మంచి అనుభూతులు మనకి వస్తాయి. అలాగే ఈ యొక్క నాగపంచమి నాడు స్వామికి ఇష్టమైనటువంటి పాలు, పెరుగు, వడపప్పు ఇవన్నీ కూడా నైవేద్యాలు సమర్పించి ఆ రోజంతా ఉపవాసం ఉండి స్వామిని ధ్యానిస్తే తప్పకుండా సమస్త మంగళాలు కలుగుతాయి. శుభం, జయం.